హామీలు అమలు చేయలేక చేతులెత్తేసిన చంద్రబాబు తన అసమర్థతను జగన్ మీదకి నెట్టేందుకు తప్ప ప్రజల ప్రయోజనాలకు ఉపయోగం లేదని రెడ్డి శాంతి ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలకు డైవర్ట్ చేసేందుకు నీతి ఆయోగ్ రిపోర్టును ఇష్టమొచ్చినట్లు మార్చేశారన్నారు. తన పాలనను జగన్ ఐదేళ్ల పాలనతో పోల్చకుండా కరోనా ఏడాదితో పోల్చినప్పుడే చంద్రబాబు తన అసమర్థతను బయటపెట్టుకున్నారు. ఈ తొమ్మిది నెలల పాలనలో ప్రజలు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా అర్థం చేసుకున్నారు. కరోనా లాంటి ఇబ్బందులు ఎన్ని ఎదురైనా సాకులు చెప్పకుండా పారదర్శకంగా వైఎస్ జగన్ పథకాలు అమలు చేస్తే, చంద్రబాబు మాత్రం తన మొదటి సంతకం డిఎస్సి ఫైలుకే ఇంతవరకు మోక్షం కలిగించలేదు. ఎన్నికల హామీలు అమలుపై మాట్లాడకుండా నిత్యం డైవర్షన్ పాలిటిక్స్తోనే రోజులు నెట్టుకొస్తున్నారు. సూపర్ సిక్స్ పథకాల అమలుకు సంపద సృష్టిస్తానని చెప్పిన చంద్రబాబు అధికారంలోకి వచ్చాక హామీలు అమలు చేయలేమని అడిగినప్పుడల్లా జగన్ హయాంలో అప్పుల గురించి, తప్పుడు లెక్కల గురించి చెప్పి తప్పించుకుంటున్నారన్నారు. చివరకు నీతి ఆయోగ్ రిపోర్టు గురించి వివరణ ఇస్తూ పథకాల అమలు తన వల్ల కాదని చేతులెత్తేశారు. అప్పుల మీద అప్పులు చేయడమే సంపదల సృష్టిలా భావిస్తూ చంద్రబాబు కూటమి ప్రభుత్వం పాలన కొనసాగుతుందన్నారు. ఇక రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఉన్న చంద్రబాబు ఐదేళ్ల పాలనను రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్ ఐదేళ్ల పాలనతో పోల్చకుండా కరోనా కాలాన్ని ఎంచుకొని ప్రజలకు తప్పుడు సందేశాలను పంపాలని చంద్రబాబు చూస్తున్నారు. అలాగే అప్పుల సగటు వార్షిక వృద్ధి రేటు పరిశీలిస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు పాలనలో సిఏజీఆర్ పంతొమ్మిది పాయింట్ ఐదు నాలుగు శాతం నమోదు కాగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైఎస్ జగన్ పాలనలో అది పదిహేను పాయింట్ ఆరు ఆరు ఒకటి శాతమే. అంతేకాక గడిచిన ఎనిమిది నెలల కాలంలో ఏ ఒక్క పథకం అమలు చేయకపోగా చంద్రబాబు ప్రభుత్వం అప్పు ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్లు దాటిపోవడం ఆయన అసమర్థతకు నిదర్శనం. ఉద్యోగాలు పీకేయడం తప్పించి ఏ ఒక్కరికి ఉద్యోగమిచ్చిన పాపాన పోలేదు. సూపర్ సిక్స్ హామీలు అమలుకు మాదే గ్యారంటీ అని భరోసా ఇచ్చిన పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి ఇప్పుడు ఏమయ్యారని అన్నారు.